అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలంలో అమరజీవి జలధార పథకంలో భాగంగా మండలంలో 2 గ్రామాలలో 3 వాటర్ ట్యాంకుల నిర్మాణానికి ఎమ్మెల్యే దేవా వరప్రసాద్ శంకుస్థాపన చేశారు. అంతర్వేది దేవస్థానం ఖాన్సాబ్పేట పాత గ్రామ పంచాయతీ దగ్గర 40,000 లీటర్లు, కేశవదాసుపాలెం గ్రామంలో మెండుపాలెం శ్రీ పెద్దింట్లమ్మ గుడి దగ్గర 40,000 లీటర్ల ట్యాంకులను శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాలకు ఇన్ఛార్జి గొల్లపల్లి అమూల్య, ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు 2 రోజుల క్రితం గోదావరి గ్రిడ్ పథకాన్ని పెరవల్లో ప్రారంభించటం, అలాగే ఇంకా పైప్ లైన్లు కానీ లేకపోతే ట్యాప్లు కానీ మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని స్టేట్ ఫెస్టివల్గా అనౌన్స్ చేయించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇది స్వామివారికి.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో బోడె